మన జీవితం మారుతుంది, కాలం మారుతుంది, మన పూర్వీకులు చెప్పిన విధి విధానాలు కూడా మారుతున్న పరిస్థితుల్లో మనము ఎలా ఉంటున్నాము, ఏం తింటున్నాము అనేది చక్కగా అవగాహన చేసుకోవాలి. ఈ వీడియోలో ముఖ్యంగా మహిళల భయాలకు, సందేహాలకు మన శాస్త్రం ఏమని చెబుతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మనం ఒక 10-20 ఇయర్స్ బ్యాక్కి వెళ్తే మన ఇంటి వాతావరణము అన్నీ ఇలానే ఉండేవి. చక్కగా కాలానికి మన దేశకాల పరిస్థితులను అనుసరించి కొన్ని మారుతూ వస్తూ ఉంటాయి, కొన్ని మారవు. మనకి ధర్మము, సత్యము, పరహింస, ఇలా కొన్ని ధర్మాలు అసలు ఎప్పటికీ మారవు, అది ఏ యుగమైనా కానీ. కలియుగంలో ఇప్పుడు మన దేశకాల పరిస్థితులు అంటే అభివృద్ధి చెందింది కాబట్టి అభివృద్ధితో పాటు దేశంలో కూడా అన్ని విధానాల్లో మార్పులు వచ్చాయి. ముఖ్యంగా మహిళలకి మనకి నిత్య జీవితంలో చేసుకునే పనులు ఎన్నో ఉంటాయి. పూర్వకాలంలో చూసారు కదా, ఇన్ని పనులు ఒక్క ఆడవాళ్ళు మాత్రమే చేసుకుంటూ వచ్చేవాళ్ళు. అసలు వాళ్ళకి ఖాళీ అంటేనే తెలియదు. అదేంటంటే ఎండ, మనకి సూర్యుడితో పోటీతత్వం అని చెప్తూ ఉండేవాళ్ళు, ఒక సామెత ఉండేది. సూర్యుడు వస్తున్నాడు అంటేనే ముందు లేచి కూర్చునే వాళ్ళము. ఇంకా సూర్యుడు వెళ్ళిపోతుంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెత ఉంది కదా, అందరికీ తెలుసు కదా. అలానే మన దేశకాల పరిస్థితులను అనుసరించి మన నిత్య జీవితంలో చేసుకుంటూ పోయే పనులన్నింటిలో కూడా అభివృద్ధి వచ్చింది, మారుతూ వచ్చాము కూడా. వాటిల్లో కొన్ని పనుల గురించి నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మనము ఊడ్చుకోవాలి అంటే చాలామంది కసుము ఇలా అలా అంటారు కదా, డస్ట్ అంతా క్లీన్ చేసుకోవడము. ఇకపోతే మన ఇల్లుల సంగతి ఇప్పుడు అసలు చాలా ఎంత అందంగా అమర్చుకుంటారంటే ఇంటీరియర్ డిజైన్ అని ఇంకా చాలా చాలా టెక్నాలజీతో పోటీ పడి మంచి మంచి ఈ డిజైన్స్ అయితే వచ్చేసాయి చూడండి. అసలు ఇప్పుడు ఊడవడము ఈ టైము ఆ టైము అనేది ఉంటుందా అసలు ఊడ్చడానికి? సపోజ్ ఇక్కడ చూడండి, ఇంట్లో మట్టి కాదు ఇది మనకు, అలా అని ఎండలు అవన్నీ వచ్చేసి వాటంతటికి అవి పోయే పరిస్థితులు అయితే అస్సలు కాదు. అపార్ట్మెంట్ కల్చరు చిన్న చిన్న పల్లెల్లో కూడా ఇప్పుడు వచ్చేస్తుంది చూడండి. అక్కడ షుగర్ అంత పోయింది. మనము పొద్దున్నేనే ఊడ్చాలి, సాయంత్రం ఊడ్చాలి, మధ్యాహ్నము ఊడవకూడదు అనుకుంటూ కూర్చున్నారనుకోండి, అక్కడ మనకి ఫుడ్ సైకిల్ అనేది మారుతూ వస్తుంది. ఏంటంటారా, చీమలు వస్తాయి, చీమలను తినడానికి ఈగలు, ఈగల నుంచి దోమలు, దోమల నుంచి బల్లులు, అలా ఫుడ్ చైన్ అనేది వేరే పరాన్నజీవులకి అదొక సైకిల్ లాగా వెళ్తూ ఉంటుంది. మనం ఎప్పటి పనులు అప్పుడు క్లీన్ చేసుకుంటూనే పోవాలి. ఎందుకంటే నిత్య జీవితంలో మనతో పాటు మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే మన ఆరోగ్యము, మన పరిసరాలు, వాతావరణము అంతా శుభ్రంగా ఉంటాయని చెప్పబడ్డాయి. ఎక్కడ ఈ టైంకి గిన్నెలు కడగండి, ఈ టైంకి బట్టలు ఉతుక్కోండి, ఈ టైంకి ఇలా చెయ్యండి అని వెనకటి రోజుల్లో ఎందుకు బోధ చేశారు అంటే, మీరు చూసారు కదా, మనకి వెనకటి రోజుల్లో ఈ చీపుర్లు ఇవన్నీ ఎక్కడ పెట్టేవాళ్ళు ఒకసారి గమనించండి, బయట పెట్టేవాళ్ళు. అప్పుడు మనకి కరెంట్ ఉండేదా? ఫెసిలిటీ ఎక్కడో కొంతమందికి ఉండేది. అసలు ఈ ఎండాకాలాలు, వర్షాలు ఇవన్నీ వస్తే, గాలి దుమ్ములు అవి వస్తే తెగిపోయి ఒక నెల అయినా కూడా బాగు చేసేవాళ్ళు కాదు. సో అప్పుడు ఏంటంటే ఏ క్రిములో, కీటకాలో లేకపోతే ఇంకేమన్నా హానికరమైనవి మనం బయట వసారాలో కానీ అలా ఇంటెనక ఎక్కడో పెట్టుకునేవాళ్ళు ఈ క్లీనింగ్ చేసే కిట్స్ అవన్నీ. సో వాటిని మనము మంచి పగలు మనకు అన్నీ కనపడే టైంలో మాత్రమే పట్టుకునేట్టు సౌలభ్యం కల్పించాలనే ఆ ఒక్క ఉద్దేశంతో మాత్రమే చెప్పారు. కానీ ఇప్పుడు నేటి కాలంలో ఏంటంటే చీపుర్లు అందరూ ఒక స్టోర్ రూమ్ లాగా లేకపోతే చక్కగా క్లీన్గా చూడండి ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. అన్నీ మనకి వాష్రూమ్స్ దగ్గర నుంచి అన్నీ ఇంట్లోనే వచ్చేసాయి. అలా మన కాలానుగుణంగా వచ్చిన మార్పులు, అప్డేట్స్ వీటన్నింటిని మనం అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళాలి. కానీ ఈ ఊడ్చడంలోను, గిన్నెలు కడుక్కోవడంలోను, బట్టలు ఈ టైంలో వేయడంలోను లక్ష్మి ఉంటుంది, లక్ష్మి పోతుంది అని చెప్తే మనకి అంటే వెర్రితనం అనుకోవాలా, అవగాహన ఉండి చెబుతున్నారా లేక చెబుతున్నారా అనేది అస్సలు మనకి మనమే గ్రహించుకోవాలి. యూట్యూబుల్లో చూస్తున్నారు కదా, మహిళలకు ఈ సందేహాలైతే విపరీతంగా వస్తాయి. ధర్మ సందేహాల్లో కూడా ఈ టైంలో ఊడవచ్చా, ఈ టైంలో ఇది పెట్టొచ్చా, లేకపోతే బట్టలు ఈ టైంలో ఆరయ్యవచ్చా అని ఎవరి కాలానుగుణంగా వాళ్ళ ఇంట్లో పిల్లలను బట్టి, కొందరి ఇంట్లో వృద్ధులు ఉంటారు, ఇంకా పసిపిల్లలు ఉంటారు, కొంచెం పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి. అన్నీ A to Z మహిళలే చేసుకోవాలండి. వాటికి ఇప్పుడు మనకి టైంతో పని లేదు. అంటే మనము క్రమ పద్ధతిగా, క్రమశిక్షణగా చక్కగా మనకి 3 గుణాలు చెప్పారు.
సత్వగుణము, రజోగుణము, తమోగుణమని. మార్నింగ్ సత్వగుణం ఉంటాం మనం. సత్వగుణంలో అంటే మంచి మూడ్లో ఉంటాము. రజోగుణము అంటే కొంచెము హైపర్ యాక్టివ్గా ఉంటాము, అంటే సవ్యంగా మనకి ఏది ఏం చేసుకోవాలో తెలియదు. ఇక తమో గుణము అంటే సాయంత్రం చెప్పబడింది, అంటే రెస్ట్, విశ్రాంతి తీసుకునే టైము. ఇలా కాలానికి కూడా దీన్ని మనం అన్వయించుకోవచ్చు. సో మనం మార్నింగ్ చక్కగా క్రమశిక్షణగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు బ్రేక్ డౌన్స్ వస్తూ ఉంటాయి, ఆరోగ్యం బాగోకపోయినా, లేకపోతే ఇంకా పిల్లలకి జ్వరాలు అలా ఇంకా ఏదైనా ఊరు వెళ్ళాల్సిన అలాంటప్పుడు మనకి బ్రేక్స్ పడినప్పుడు ఆ పని మనము మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇంట్లో ఉండే వాటిని యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోవడంలో తప్పేముంటుంది? మనకి లక్ష్మి అనేది శుద్ధతగా శుభ్రంగా ఉంటేనే వస్తుందని చెబుతున్నారు కదా. లక్ష్మి అంటేనే శుభ్రత, స్వచ్ఛత, మనకి ప్రశాంతత, నిర్మలమైన స్థలము. ఎప్పుడైనా సరే అలా ఎక్కడ పడేసినవి అక్కడ పడేసి ఇలా మనకి తెలియనివి ఈ థంబ్నైల్స్ పెద్ద పెద్దగా పెట్టేసి భయపెట్టిస్తూ ఉంటారు కదా. సో చూడండి, పిల్లలున్న ఇల్లు ఎలా ఉంటాయో అందరికీ ఈ అవగాహన అయి ఉంటుంది. ఈ కాలంలో అయితే వాళ్ళకి తినాలన్నా తాగాలన్నా చిన్న పిల్లలండి, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఎంత మనము కసిరినా ఏం చేసినా ఏదో ఒకటి పడేస్తూనే ఉంటారు, వాళ్ళు ఆడుకుంటూనే ఉంటారు, ఏదో ఒకటి పోతూనే ఉంటుంది, ఫుడ్ కానీ టాయ్స్ కానీ ఏమైనా. సో ఈ ఊడ్చే విషయము ఎందుకు అలా పెట్టారు అంటే అప్పట్లో కరెంటు లేదు కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ ఆ టైం అని కేటాయించబడింది. ఇప్పుడు మనము అందరము లగ్జరీస్, మంచి మంచి హౌస్, అపార్ట్మెంట్స్ అలా ఉన్నాము. అన్నీ ఇంట్లోనే చక్కగా కరెంటు ఉంది. మీ టైమును బట్టి పిల్లలు ఉంటే ఎప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి అదంతా క్లీన్ చేసుకోకుండా అలా కూర్చోవాలన్నా మనం కూర్చోగలుగుతామా? కూర్చోము. ఎవరన్నా గెస్ట్ వచ్చినా వస్తారా? గెస్ట్ వచ్చినా అక్కడే కూర్చుంటారా అండి? ఇల్లు మొత్తం తిరుగుతారు కదా. అలానే మనము పూజ చేసుకుంటాము, అమ్మవారు కూడా గెస్ట్ అనుకోండి, అక్కడే ఉంటారా? అమ్మ కూడా అంతా తిరిగి చూస్తారు కదా. సో ఊడ్చడం కానీ గిన్నెలు కడుక్కోవడం కానీ ఎక్కడ అశౌచం ఉన్నా మనకి టైంతో సంబంధం లేకుండా ఊరు వెళ్ళినా ఇంట్లో ఉన్నా ఫంక్షన్కి వెళ్ళి లేకపోతే లాంగ్ ట్రిప్స్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి మీ టైంలో ఏ టైం అయినా చూసుకొని చక్కగా క్లీన్గా నీట్గా ఇల్లును పెట్టుకొని ఉండడమే లక్ష్మీప్రదము. అమ్మవారు ఇలా టైంలు ఇవన్నీ ఏమీ చెప్పలేదండి. అవంతా అపోహలు, మూఢనమ్మకాలు, చాలామంది భయపెట్టడానికి చేస్తూ ఉంటారు.
ఆడవాళ్ళు ఈ విషయాన్ని అవగాహన చేసుకోవాలి. పిల్లలున్న వాళ్ళు ఇంకా భయపడుతూ ఉంటారు ప్రతి దానికి. వాళ్ళు కూడా చాలా అర్థవంతంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ లగ్జరీ హోమ్స్, వాటికి తగ్గట్టు డిజైన్స్, కిచెన్లో కూడా అన్నీ ఇలా వచ్చాయి. వాటిని మనం మెయింటైన్ చేయలేదనుకోండి, ఎంత అందంగా ఉన్నాయో అంత అశుద్ధంగా మనము క్లీన్ చేయకపోతే అంత వాటి మీద ఫంగస్ కానీ అవన్నీ పేరుకుపోయి అందవిహీనంగా కనిపిస్తాయండి. సో మీకు ఈ పాయింట్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మనకి కాలానుగుణంగా మన నిత్య జీవితంలో మార్పు ప్రతి దాంట్లో వచ్చేసింది. తినే దగ్గర నుంచి, తాగే దగ్గర నుంచి, ఇంటి వ్యవస్థ నుంచి అన్ని టెక్నాలజీతో మనం కూడా పోటీ పడుతున్నాము. అన్నీ అభివృద్ధి చెందాయి. సో ఈ కాలంలో కూడా మూఢనమ్మకాలు ఏంటి, అంధవిశ్వాసాలు ఏంటి, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేది ఆడవాళ్ళు పరిశీలించుకొని పనులు చేసుకుంటూ పోతే మనకి సాకులు అనే ఒక సామెత ఉంటుంది కదా, వాటి నుంచి బయటపడవచ్చు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో బిజీ షెడ్యూల్లో ఉండే వాళ్ళకి, మహిళలకి ఎప్పుడు ఊడ్చుకోవాలి, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అనే సందేహాలకు ఇది ఒక అవగాహన, అవేర్నెస్ వీడియో కావాలని చెప్పేసి నేనైతే ఇలా కొంచెం ఉదాహరణలతో ఉదాహరించానండి. దయచేసి మహిళలందరూ భయపడకుండా చక్కగా గీతను పారాయణం చేసి మీ సందేహాలన్నీ నివృత్తి చేసుకోండి. ప్రతి దానిలో మనము ఈ అంధవిశ్వాసము, మూఢనమ్మకాలని చెబుతూ ఉంటారు. మనకి ఎప్పటికీ మారనిది ధర్మము, సత్యము. సమాజంలో ఇవి ఎప్పటికీ శాశ్వతమండి. వీటినే అనుసరించాలి.